Welcome to Doctor CHOWDARY'S HOMOEOPATHY. అందరికీ నమస్తే. మనము మొదటి రెండు వీడియోల్లో ఆటోఇమ్యూన్ డిసీజెస్ గురించి కొంత క్లుప్తంగా వివరణ ఇచ్చుకున్నాం. అసలు ఆటోఇమ్యూన్ డిసీజెస్ అంటే ఏంటి, అవి ఇప్పుడు సొసైటీలో విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. హార్ట్ డిసీజెస్ తర్వాత, క్యాన్సర్ తర్వాత చాలామందిని వేధిస్తున్న సమస్య ఆటోఇమ్యూన్ డిసీజెస్. ఆ తర్వాత రెగ్యులర్గా మనం చూసే హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఇట్లాంటి వ్యాధులు వస్తున్నాయి. సీజనల్గా వచ్చే దగ్గు, జలుబు ఇవన్నీ వస్తూ ఉన్నాయి. కానీ మొండిగా దీర్ఘకాలికంగా వేధించే సమస్యల్లో third one auto immune diseases. ఇది చాలామందికి అవగాహన లేని విషయం. చాలామంది తమ ఫైల్స్ పట్టుకొని డాక్టర్స్ చుట్టూరు తిరుగుతూనే ఉంటారు. మరి అలాంటి దీర్ఘకాలికంగా ఉండే మొండి వ్యాధులు అయిన ఆటోఇమ్యూన్ డిసీజెస్ అంటే ఏమిటి? ఆటోఇమ్యూన్ డిసీజెస్లో మనం ఇదివరకు నిర్వచనం ఇచ్చుకున్నట్టు మన శరీరంలో ఉండే కణాలు మన శరీరంలో ఉండే అవయవాలని తన పరభేదం తెలియకుండా డ్యామేజ్ చేయటం, లేకపోతే చంపేయటం, చంపేయటం ద్వారా ఏ అవయవం మీద దాడి చేస్తాయో ఆ అవయవానికి తగినట్టుగా మనకి పేరు వస్తూ ఉంటుంది. ఉదాహరణకి చర్మం మీద దాడి చేస్తే సోరియాసిస్ అని, కీళ్ళ మీద దాడి చేస్తే కీళ్ళవాతం రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని, ఇలాగా మనం ఒక్కొక్క పేరుతోటి మనం థైరాయిడ్ మీద దాడి చేస్తే హ్యాష్మోటస్ థైరాయిడైటిస్ అని, ఇలాగా ఒక్కొక్క అవయవం మీద దాడి చేస్తే ఆ అవయవానికి మనం ఒక పేరు పెడుతూ ఫలానా జబ్బు అని చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. అలానే చాలా రకాల ఆటోఇమ్యూన్ డిసీజెస్ ఉన్నాయి. మీకున్న జబ్బు ఆటోఇమ్యూన్ జబ్బా కాదా అని అనేది ఫస్ట్ మీరు తెలుసుకోండి. తెలుసుకోవటం మూలాన మీకు కొంత దాని మీద అవగాహన వస్తే నేను ఫలానా ట్రీట్మెంట్లో ఉన్నప్పుడు వెయిట్ చేయాలా లేదా, లేదా నేను తీసుకుంటున్న ట్రీట్మెంటు సరైందా కాదా. ఎందుకంటే కొంతమంది తగ్గుతుంది కదా అని స్టెరాయిడ్ ట్రీట్మెంట్ అలాగనే తీసేసుకుంటూ ఉంటారు. అది వారికి తెలియదు. నేను స్టెరాయిడ్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను, నాకు ఆటోఇమ్యూన్ డిసీజ్ ఉందన్న సంగతి కూడా చాలామందికి తెలియదు. డాక్టర్లు అంత మేర అవగాహన కల్పించి ఉంటారు అని నేను అనుకోను. డైరెక్ట్గా ఓమ్నాకాటిల్, డైరెక్ట్గా ప్రిడ్నిసోలోన్ లేకపోతే వైస్లోన్ ట్యాబ్లెట్స్ రాస్తూ ఉంటారు, వీళ్ళు వాడుతూనే ఉంటారు. దానివల్ల రిలీఫ్ వస్తుంది, కానీ లాంగ్ రన్లో మాత్రం చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి అసలు మీకున్న జబ్బు ఆటో ఇమ్యూన్ జబ్బు కాదా లేదా అని అనేది ఫస్ట్ తెలుసుకోండి.
అందుకోసమనే మీకు ఆటో ఇమ్యూన్ జబ్బులకు సంబంధించిన లిస్ట్ ఇవ్వటం జరుగుతుంది. ఆ లిస్ట్లో ఒక్కొక్క పార్ట్లో ఎటువంటి ఆటో ఇమ్యూన్ జబ్బులు వస్తూ ఉంటాయి అన్నది నేను లిస్ట్ ఇవ్వటం జరుగుతుంది. ప్రస్తుతానికి నేను ఒక్కొక్క అవయవాన్నే తీసుకుంటున్నాను. మనం టాప్ టు బాటమ్ ఆర్డర్లో వద్దాం, ఎనటామికల్ ఆర్డర్లో వద్దాం. టాప్ తల ఉంది కాబట్టి ఈ జుట్టు, ఈ స్కాల్ప్ రీజన్లో ఎటువంటి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వస్తాయి. ఒకవేళ ఇప్పుడు నేను చెప్పిన లిస్ట్లో ఆ పేరు ఉంటే మీది కూడా ఆటో ఇమ్యూన్ డిసీజెస్గా గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు ఆటో ఇమ్యూన్ డిసీజెస్ సంబంధించిన స్కాల్ప్కి అలాగనే స్కాల్ప్ మీద ఉండే హెయిర్కి సంబంధించి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఏవేవి ఉంటాయి అని అనేది ఒక పదమూడు రకాల డిసీజెస్ నేను ఇవ్వటం జరుగుతుంది. ఇంకా ఉండొచ్చు, బట్ ఇవి ఎక్కువగా జనాలు ఎఫెక్ట్ అయ్యే డిసీజెస్. మీ జబ్బు వాటి కిందకు వస్తే మీరు ట్రీట్మెంట్ విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఫస్ట్ వ్యాధి అలోపేషియా ఏరియేటా. అలోపేషియా ఏరియేటా మీకు ఈ జబ్బుని మనం తెలుగులో పేను కొరుకుడు వ్యాధిగా చూస్తాం. పేను కొరుకుడు చిన్న బొట్టు బిళ్ళ సైజు నుంచి రూపాయి కాయనంత సైజుకి ఇక్కడ హెయిర్ అంతా పోతుంది, హెయిర్ అంతా రాలిపోతుంది. అవి ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, నాలుగు ఉండొచ్చు, ఐదు ఉండొచ్చు. చిన్న బొట్టు బిళ్ళ సైజు నుంచి రూపాయి కాయనంత వరకు హెయిర్ అలా ఊడిపోతుంది. మనం కోడిబొచ్చి ఎలాగ ఊడిపోతుంది, ఇలా తీస్తే అలాగ వచ్చేస్తూ ఉంటాయి, ప్యాచ్లు ప్యాచ్లుగా తయారవుతుంది. అలాగ ఊడిపోయిన ప్లేస్లో చాలా స్మూత్గా ఉంటుంది స్కిన్ అంతా. మళ్ళీ హెయిర్ వస్తుందో లేదో అన్నంతగా మనకి అలోపేషియా ఏరియాటా అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇది ప్రాథమికంగా ఫస్ట్ జబ్బు. ఇది ఇది కూడా ఆటోఇమ్యూన్ డిసీజ్కి సంబంధించింది. రెండోది అలోపేషియా టోటాలిస్ అని ఇంకొక జబ్బు. అలోపేషియా టోటాలిస్ అని అంటే ఇది కూడా స్కాల్ప్ రీజియన్కే వస్తుంది, కానీ మొత్తం హెయిర్ పోతుంది. మొత్తం హెయిర్ ఒక్క వెంట్రుక కూడా ఉండదు, మొత్తం నున్నగా అయిపోతుంది. దాన్ని అలోపేషియా టోటాలిస్ అంటే టోటల్గా ఉండే హెయిర్ పోవటం. ఇది కూడా ఆటో ఇమ్యూన్ డిసీజే. పూర్తి స్థాయిలో పేను కొరుకుడు అని అనొచ్చు మనం. మరి మూడవ రకం ఆటో ఇమ్యూన్ డిసీజు తల మీద వచ్చే అలోపేషియా యూనివర్సాలిస్ అని అంటాం. అలోపేషియా యూనివర్సాలిస్ అని అంటే తల మీద ఉండే జబ్బు మొత్తం హెయిర్ అంతా పోతుంది, దాంతోపాటు మీసాలు, గడ్డాలు, చెస్ట్ మీద హెయిర్, ఎక్కడ మొత్తం ఆర్మ్పిట్స్లో ఉండే హెయిర్, ప్యూబిక్ హెయిర్ మొత్తం పోతుంది. ఎక్కడ ఒంటి మీద ఉండే ఈ ఫోర్ ఆర్మ్ మీద ఉండే హెయిర్ కూడా పోతుంది. అది కూడా ఆటో ఇమ్యూన్ డిసీజే. అలానే డిస్కాయిడ్ ల్యూపస్ ఎరిథోమాటోసిస్ అని అంటాము. డిస్కాయిడ్ అంటే డిస్క్ అని అంటే ఒక కాయిన్ షేప్, రౌండ్ షేప్ని డిస్క్ అని అంటాం కదా, ఆ డిస్క్ షేప్లోనే ఉంటాయి, అక్కడంతా హెయిర్ పోతుంది. ఇది కూడా ఒక ఆటో ఇమ్యూన్ డిసీజే. ఈ డిసీజ్లో కొంత అదర్ స్కిన్ సిమ్టమ్స్ కూడా ఉంటాయి. అలానే నెక్స్ట్ సెబోరిక్ డెర్మటైటిస్. ఈ సెబోరిక్ డెర్మటైటిస్ అంటే ఏమీ లేదు, జిడ్డు ముఖం అని అంటూ ఉంటాం. ఎక్కువగా జిడ్డు వస్తూ ఉంటుంది, చుండ్రు వస్తూ ఉంటుంది. ఎంత చేసినా సరే ఆ చుండ్రు పోదు. చాలా రకాల సోప్స్ వాడతారు, షాంప్స్ వాడతారు, పోదు. ఫ్లేకీగా ఉంటుంది, అంటే వైట్ పొర పొట్టులాగా రాలిపోతూ ఉంటుంది సెబోరిక్ డెర్మటైటిస్. కానీ ఇది ఆటోఇమ్యూన్ డిసీజ్కి వస్తుందా రాదా అనేది చిన్న డిబేట్ కూడా ఉంది. దీనికి సంబంధించిన యాంటీబాడీస్ బ్లడ్లో కనబడటం లేదు కాబట్టి దీన్ని ఆటోఇమ్యూన్ డిసీజ్ అనకూడదు అనేది కూడా ఒక వాదన ఉంది. కానీ కొంతమంది దీన్ని సెబోరిక్ డెర్మటైటిస్ కారణం లేకుండా వస్తుంది, దీనికి ట్రిగ్గర్ పాయింట్స్ ఏమీ లేవు కాబట్టి సెబోరిక్ డెర్మటైటిస్ మనం సాధారణంగా పిలిచే విపరీతమైన చుండ్రు అని అనేది కూడా ఒక ఆటోఇమ్యూన్ డిసీజ్గా గుర్తించండి. అది తలలోనే వస్తూ ఉంటుంది. అలానే సోరియాసిస్, మీకు తెలుసు. సోరియాసిస్ బాగా ఇచ్చిగా ఉంటుంది, క్రస్ట్లు కడుతూ ఉంటాయి, పెచ్చులు కడుతూ ఉంటాయి, తలలో పెచ్చులు కడుతూ ఉంటాయి. సిల్వరీ టైప్, సిల్వర్ కలర్ ఎలాగుంటుందో ఆ కలర్ పెచ్చులు కట్టేసి ఆ పెచ్చులు గట్టిగా ఉంటాయి, విపరీతంగా పొలుసులు రాలుతూ ఉంటుంది. మనం మా సాధారణంగా పిలిచే చేప పొలుసులు వ్యాధి అనంటే ఈ సోరియాసిస్. ఈ సోరియాసిస్ కూడా ఒక రకమైన ఆటో ఇమ్యూన్ డిసీజే. నెక్స్ట్ పెంఫిగస్ అనే ఒక వ్యాధి ఉంటుంది. పెంఫిగస్ అని అంటే చిన్న పిల్లల్లో వస్తూ ఉంటుంది. ఒకటి నుంచి ఆరు ఏడు సంవత్సరాల వయసులో ఉండే పిల్లల్లో వస్తూ ఉంటుంది. ఇంతింత బొబ్బలు వేస్తూ ఉంటాయి. అది తలలో కూడా బొబ్బలు వేసేసి అది పగిలిపోయి చీము రక్తము ఇదంతా మాటి మాటికి మాటి మాటికి రిపీటెడ్గా వస్తూ ఉంటాయి. చాలా చాలా భయంకరమైన పరిస్థితి ఈ పెంఫిగస్ అని అనేది. ఇది తలలో వస్తుంది, అక్కడ ఉండే హెయిర్ని అంతా కొరికేస్తుంది, చర్మాన్ని తినేస్తుంది. ఇది కూడా ఒక రకమైన ఆటో ఇమ్యూన్ వ్యాధే. అలానే విటిలిగో మీకు తెలుసు, బొల్లి మచ్చలు. బొల్లి మచ్చలు వైట్గా ఇక్కడ ఉండే మెలనోసైట్స్ అనే కణాలని ఈ ఆటో యాంటీబాడీస్ అనేవి చంపేయటం మూలాన అక్కడ ఉండే మెలనిన్ అనే పిగ్మెంట్, చర్మపు రంగు ఉత్పత్తి చేసే కణాలన్నీ చనిపోతాయి.
అక్కడ వైట్ ప్యాచెస్ ఏర్పడుతూ ఉంటాయి. మీకు తెలుసు బొల్లి మచ్చలు అని అంటే. ఆ బొల్లి మచ్చలు కూడా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ కిందకే వస్తుంది. అలానే హ్యాషిమోటస్ థైరాయిడైటిస్ అని అంటాం. ఇక్కడ థైరాయిడ్ పదం ఉపయోగించాం కాబట్టి ఇది థైరాయిడ్కి సంబంధించిన జబ్బు అని అని అనుకున్నా ఈ థైరాయిడైటిస్ మూలాన హెయిర్ ఫాలింగ్ ఎక్కువగా ఉంటుంది, హెయిర్ ఊడిపోతూ ఉంటుంది. ఒకప్పుడు చేతి నిండా పట్టుకోగలిగిన జుట్టు చాలామంది అమ్మాయిల్లో ఆ జడ లావుగా ఉండేదండి, రాను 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 సన్నగా తయారైంది అని చెప్తూ ఉంటారు. ఇలాగ సన్నగా తయారయ్యి అయిన వాళ్ళందరూ థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవాలి. వాళ్ళకి థైరాయిడ్, ఈ హ్యాషిమోటోస్ థైరాయిడైటిస్ అనే ఆటో ఇమ్యూన్ డిసీజ్ కూడా ఉండొచ్చు. కాబట్టి ఇది కూడా హ్యాషిమోటోస్ థైరాయిడైటిస్ అనేది కూడా ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్గా గుర్తుపెట్టుకోండి. అలానే rheumatoid arthritis, rheumatoid arthritis effect కూడా ఈ స్కాల్ప్ రీజన్లోనే ఉంటుంది, అక్కడ కూడా ఉంటుంది, జాయింట్స్లోనూ ఉంటుంది, జాయింట్స్ అన్ని ఎఫెక్ట్ అవుతాయి. ఇక్కడ వచ్చి మొత్తం ఆ హెయిర్ అంతా పాడైపోతూ ఉంటుంది. సో ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కూడా ఆటో ఇమ్యూన్ డిసీజెస్గా, దీన్నే మనం కీళ్ళవాతం అని పిలుస్తాం, రుమటాయిడ్ ఆర్థరైటిస్. ఈ కీళ్ళవాతం కూడా రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని అనేది ఆటో ఇమ్యూన్ డిసీజెస్గా గుర్తుపెట్టుకోవాలి మనం. అలాగనే లికెన్ ప్లానో పైలారిస్ అని ఒక కండిషన్ ఉంటుంది. లైకెన్ ప్లేనో పైలారిస్ అంటే ఇక్కడ స్కాల్ప్ మీదనే వస్తుంది, అది వెంట్రుకల కుదుళ్ళ దగ్గర వస్తూ ఉంటుంది. వెంట్రుక కుదుళ్ళని చిదిమేసి పూర్తిగా హెయిర్ అనేది ఊడిపోతే అక్కడ ఒక గాయం మానితే ఎలాంటి పరిస్థితి ఉంటుందో, అక్కడ పెచ్చు కడుతుందో అలా పెచ్చు కట్టేస్తుంది. ఇంకా అక్కడ అస్సలు హెయిర్నే రానివ్వదు అది. దాన్ని లైకెన్ ప్లేనో పైలారిస్ అని అంటాం. ఇది కూడా ఒక ఆటో ఇమ్యూన్ డిసీజెస్గా మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగనే జోగ్రెన్స్ సిండ్రోమ్ అని ఉంటుంది. జోగ్రెన్స్ సిండ్రోమ్ అని అంటే దాదాపుగా ముఖం మీద ఉండే చాలా అవయవాలు ఇన్వాల్వ్ అవుతాయి. నోరు ఇన్వాల్వ్ అవుతుంది, నోట్లో వెసికిల్స్ వస్తూ ఉంటాయి, కళ్ళు ఇన్వాల్వ్ అవుతాయి, విజన్ డిస్టర్బెన్స్లు ఉంటాయి. దాంతోపాటు హెయిర్ కూడా రాలిపోతూ ఉంటుంది. అక్కడ రెడ్గా స్కిన్ అంతా ఇరిటేషన్ తోటి స్టార్ట్ అవుతుంది. ఆ జోగ్రెన్ సిండ్రోమ్లో డ్రైగా అయిపోతుంటుంది మొత్తం, అక్కడంతా స్కాల్ప్ అంతా డ్రైగా అయిపోయి విపరీతమైన ఇచ్చింగ్, హెయిర్ రాలిపోతూ ఉంటుంది. మరి జోగ్రెన్స్ సిండ్రోమ్ అనేది కూడా ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్గా అనుకోండి.
అలాగనే సిస్టమిక్ ల్యూపస్ ఎరిథెమాటోసస్, దీన్ని తోడేలు ముఖం అని అంటూ ఉంటారు. ఆ జబ్బు పేరు తోడేలు ముఖం. ఆ జబ్బులో మనిషి ముఖం మొత్తం తోడేలు రూపంలో కనిపిస్తూ ఉంటుంది. దీన్ని సిస్టమిక్ ల్యూపస్ ఎరిథెమాటోసస్. మొత్తం శరీరంలో ఉండే మొత్తం అవయవాలు ఇన్వాల్వ్ అవుతాయి. ముఖ్యంగా ఈ స్కాల్ప్ రీజన్లో ఉండే జుట్టు, స్కాల్ప్ రీజన్ కూడా, ఇదంతా స్కాల్ప్ అంటే ఈ పార్ట్ అంతా కూడా మనకి ఎఫెక్ట్ అవుతుంది. ఈ పదమూడు రకాల డిసీజెస్ ఇక్కడ ఉండే డిసీజెస్లో మీకుండే జబ్బు ఉంటే అది ఆటో ఇమ్యూన్ డిసీజ్గా పరిగణించండి. దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చాలా ఓపికగా తీసుకోవాల్సి వస్తుంది. రాబోయే వీడియోల్లో ఈ ఫేస్లో ఉండే నెక్స్ట్ కంటికి సంబంధించి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఏంటి, ముక్కుకు సంబంధించి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఏంటి, చెవికి సంబంధించిన ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఏంటి, ఫేస్లో మిగతా పార్ట్లో ఏవేవి ఆటో ఇమ్యూన్ డిసీజెస్, అలాగనే గొంతుకు సంబంధించి, ఇలాగ శరీరంలో ఉండే ప్రతి అవయవానికి సంబంధించిన ఆటో ఇమ్యూన్ డిసీజెస్ లిస్ట్ మీకు ఇవ్వటం జరుగుతుంది. మీరు మీకున్న జబ్బు ఆటో ఇమ్యూన్ డిసీజెస్ లిస్ట్లో ఉంటే ఓపిక్గా మంచి హోమియోపతి వైద్యుడిని సంప్రదించండి, ఓపిక్గా ట్రీట్మెంట్ తీసుకోండి. ఇక్కడ కంగారు పడితే మాత్రం ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో ఏమీ చేయలేరు, ఏమీ చేయలేరు, చాలా ఇబ్బందులుగా ఉంటుంది. చాలా ఓపికతోటి ట్రీట్మెంట్ తీసుకోగలిగితే ఖచ్చితంగా హోమియోపతి ట్రీట్మెంట్తో పాటు ఇతర విధానాలు కూడా నేను రాబోయే వీడియోలో చెప్తాను. ఏం చేస్తే ఈ ఆటోఇమ్యూన్ డిసీజెస్ కంట్రోల్లో ఉంటాయి, ఎలాగ తగ్గుతాయి అని అనేది. కొన్ని రకాల ఆటోఇమ్యూన్ డిసీజెస్కి మనం ట్రీట్మెంట్ చేస్తే మనకు సోరియాసిస్కి సంబంధించింది, రొమటాయిడ్ ఆర్థరైటిస్కి సంబంధించింది మీరు వీడియోల్లో కూడా చూడొచ్చు. విటిలిగోకి సంబంధించిన డిసీజెస్ మనం హోమియోపతిలో చేయటం జరిగింది. దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ మన యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. మీరు ఆ కేసెస్ని టెస్ట్ మనీగా మీరు చూడొచ్చు.